సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, గనుడా, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, గొప్పవాడా, మీ అద్వితీయమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని అందరినీ నా ప్రభా నీ యొక్క ప్రశస్తమైన రెక్కల నీడన నా తండ్రి కాచి కాపాడి నా ప్రభా మా అందరికీ నీ మేలు కలుగ చేసిన తండ్రి దినచర్యనంతటినీ నా ప్రభా మీలో అభివృద్ధి పొందించు దేవా. అయా నీ కృప నీ మేలు మేమందరము పొందుకొనులాగున నా ప్రభా నీ ద్వారము తీయమని, అయా మీరు మాతో మాట్లాడమని నా ప్రభా, అయా నా తండ్రి నీ జ్ఞానయోచన మాకు తెలియచెప్పమని, నీలో అభివృద్ధి పొందించమని, నీలో నా తండ్రి ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభా మేము పొందుకొనులాగున నా ప్రభ దినదినము నీ సన్నిధిలో నాయన ఆరని ప్రార్థనా ధూపం వేయినట్లుగా అయా మా అందరి మీద నా ప్రభ నీ కాపుదల ఎల్లవేళలా ఉంచమని నా తండ్రి నీ యొక్క నా తండ్రి బలిష్టమైన కాపుదల నా తండ్రి మాకు ఎప్పుడూ ఉంచమని నా ప్రభ నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకున్నట్లుగా నా ప్రభ నీలో ఫలించినట్లుగా నా తండ్రి నా ప్రభ మీరు పేరు పెట్టిన ప్రభ మీరు ఏర్పాటు చేసుకుని మీరు పిలిచి అభిషే అభిషేకించిన నీ బిడ్డలందరికీ నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నా ప్రభ నీ ద్వారము తీయమని, నీలో ఫలింప చేయమని, నీలో నా ప్రభ అభివృద్ధి పొందించమని, అయా నా ప్రభ మాకు కావలసినవన్నీ మీరు సమృద్ధిగా దయచేయమని అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా మీకే వందనాలు నాయన. నా ప్రభ నీ దైవదాసులను, దైవదాసురాండ్రులను నా ప్రభ, సువార్థికులను నా ప్రభ, బోధకులను, పరిచారకులను, సేవకులను, సంఘ కాపరులను నా ప్రభ, ప్రవక్తలను నా తండ్రి, ప్రార్థనా పరులను, ప్రార్థనా యోధులను, ప్రార్థనా వీరులను నా ప్రభ, అయా నా తండ్రి నా ప్రభ వాయిద్యములు వాయించే వారిని, కీర్తనలు పాడేవారిని, ప్రతి ఒక్కరిని నా ప్రభ నీ నామం పేరిట నా తండ్రి బలంగా వాడుకొని నీ పరిచర్యను విస్తరింప చేయమని వేడుకొనుచున్నాము నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోక ప్రతి ఆత్మ నీలో పట్టబడులాగున నా తండ్రి అయా నా ప్రభ మా పనులన్నింటినీ ముగించుకొని నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ ఎవరెవరు నా తండ్రి ప్రయాణములలో ఉన్నారో నా ప్రభ వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నాయన సుఖవంతమైన ప్రయాణాలు అనుగ్రహించి ప్రతి బిడ్డకు నీ కాపుదల అనుగ్రహించమని, ఆయా దేశ నాయకులను, అధికారులను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అభివృద్ధి పొందించమని, అయా నీ జ్ఞానముతో నింపి ఆరోగ్యముతో నింపి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన మేలుకరమైన పరిపాలన నా ప్రభ నీ బిడ్డలందరికీ కలుగునట్లుగానే నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు.
అయా నా తండ్రి, అయా నా ప్రభా నాయన army, navy, air force departments అన్ని కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. అయా నా తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభా నా దేవా, అయా నా తండ్రి నాయన నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ప్రతి రక్షణ దళము ప్రభా నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నీ నామం పేరట ప్రశస్తమైన నా ప్రభా నాయన సేవలు అందునట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి IT department నా తండ్రి, ఫినాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్స్ నా ప్రభా, కస్టమ్స్ డిపార్ట్మెంట్, కొరియర్ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభా, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి, పోస్టల్ డిపార్ట్మెంట్ నా ప్రభా, అయా నా తండ్రి నా ప్రభా, ఇంకా నా తండ్రి అయా నా తండ్రి education department, revenue department, irrigation, municipal departments నా ప్రభా, ఈ రీతిగా నా ప్రభా టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఎన్నెన్నో డిపార్ట్మెంట్స్ నా ప్రభా నీ బిడలైన వారందరి కోసం మీరు ఏర్పాటు చేసిన విధానమును బట్టి నా ప్రభా ప్రతి డిపార్ట్మెంట్ కూడా నాయన సక్రమైన రీతిలో నా ప్రభ వారి సేవలు అందించినట్లుగా వారిలో వాటిలో మీరు నియమించిన అధికారులను, ఉద్యోగులను, సమస్తాన్ని నా ప్రభ నీ కాపుదల్లో భద్రపరిచి అయా నా తండ్రి యథార్థమైన నా ప్రభ నాయన ఆలోచన దృక్పథము వారిలో ఉంచి నా తండ్రి నీ చిత్తానుసారంగా ప్రతిదీ జరిగించమని వేడుకొనుచున్నాం దేవా. అయా నా తండ్రి నీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మాకు మాకు కలిగిన సమస్తమును మా వారందరినీ నా ప్రభ అయా మా బంధువులను, మా స్నేహితులను, మా మిత్రులను నా ప్రభ అయా మా ప్రియమైన వారిని, రక్త సంబంధికులను, కుటుంబీకులను నా ప్రభ, మాకున్న సమస్తమైన బంధములను నా ప్రభ అయా మాకున్న సమస్తమైన నా తండ్రి ఈ భూమి మీద మాదంటూ ఏదైనా ఉంటే సమస్తముని స్వాధీనము చేయుచున్నామయ్యా. స్వాధీనపరుచుకుని నీ కాపుదల ఇవ్వండి. అయా నా తండ్రి అంగహీనులు, అనాథలు, వృద్ధులు, వికలాంగులను ఆది ఆదరించండి దేవా. నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. వివాహం కాని బిడ్డలకు వివాహ సంబంధాలు ఏర్పరచండి. వ్యవసాయదారులకు నా తండ్రి మంచి వ్యవసాయము నా ప్రభ సమృద్ధికరమైన మేలుకరమైన పంటలు పండునట్లుగా నీ దీవెన కలుగు చేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ ప్రశస్తమైన కాపుదల నా ప్రభ ఎల్లవేళలా మా అందరికీ కలుగు చేయమని నా తండ్రి నీలో అభివృద్ధి పొందించమని అయా నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాము దేవా. శరీర బలహీనతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి ఆరోగ్య సమస్యలన్నిటి నుంచి నా తండ్రి విడుదల కలుగు చేయండి. మానసిక రుగ్మతలతో ఇబ్బంది పడుచున్న వారికి నాయన విడుదల వచ్చినట్లుగా నీ కృప చూపించండి. ఐసీయూలో నా తండ్రి నా ప్రభ హాస్పిటల్స్లో ఉన్న రోగులకు నా తండ్రి అయా నీ స్వస్థత కలిగినట్లుగా నీ ద్వారము తీసి నా తండ్రి నీ నామం పేరట నీ సాక్షులుగా నిలవబెట్టుకోండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా గ్రామీణ ప్రాంతాల్లోని బిడ్డలకు నా తండ్రి విష పురుగుల వలన, క్రూర మృగముల వలన ఎలాంటి హాని జరగకుండా నా ప్రభ నీ మేలు కలిగినట్లుగా దీవించండి దేవా. కనికరము చూపించండి దేవా. ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించండి. అదే రీతిగా నా ప్రభ నాయన పట్టణ ప్రాంత బిడ్డలకు సైతం నా తండ్రి నీ మేలు కలిగినట్లుగా దీవించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. ఆరోగ్యంతో నింపండి సమస్త నీ బిడ్డలందరినీ నా ప్రభ. అయా నీవే నా ప్రభ నీ రెక్కల నీడలో భద్రపరిచిన తండ్రి సుఖమైన నిద్ర, శిలువైన మెలకువ దయచేసి ఏకోజామునే నీ సన్నిధానంలో మరొకసారి నిన్ను ధ్యానించినట్లుగా నా ప్రభ మా పనులన్నింటిలో నా ప్రభ మేము నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నేమిని నిన్ను నా ప్రభ మేము చేరుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. కనికర సంపన్నుడా, మీ నామానికి వందనాలు. ప్రేమామయుడా, కృపామయుడా, సర్వశక్తిమంతుడా, మీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా ఆత్మహత్య యత్నము చేసే బిడ్డలకు నా తండ్రి నీ విడుదల కలుగునట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. అయా పరిశుద్ధుడా, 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 మీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి వారి మంచి ప్రతి ఒక్కరికి దృఢ సంకల్పం ఉండినట్లుగా వారి ఆలోచనలు మార్చబడినట్లుగా సహాయం చేయండి దేవా. విడాకుల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి నా ప్రభ వారిలో మంచి అండర్స్టాండింగ్ కలిగించి వారి బంధాన్ని వారు బలపరుచుకుని నా ప్రభ సక్రమైన రీతిలో నీలో దినదినాభివృద్ధి పొందినట్లుగా వారి కుటుంబాలు రక్షించబడలాగున నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నా తండ్రి నా ప్రభ నాయన దిన ప్రయాణము చేసిన వారిని, ప్రయాణంలో ఉన్న వారిని నా తండ్రి ఆయా ప్రతి ఒక్కరికి నీ కాపుదల నీ యొక్క నా ప్రభ అయా నాయన నీ సమృద్ధి కలుగ చేయండి నాయన. లోబో పైలట్స్ నా తండ్రి, కండక్టర్స్, బస్ డ్రైవర్స్ నా తండ్రి, ఆటో క్యాబ్ డ్రైవర్స్ నా ప్రభ, లారీ డ్రైవర్స్ నా తండ్రి, ఈ విధముగా నా తండ్రి ఎంతెంత మంది బిడ్డలు ఏ ఏ వాహనంలో డ్రైవింగ్ చేయుచున్నారో అయా నా ప్రభ నాయన బోటింగ్ చేసేవారిని సహితం నా ప్రభ ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించి నాయన నీ సురక్షితమైన మేలు కలిగినట్లుగా నాయన జీ దీవించండి దేవా, వర్ధిల్ల వర్ధిల్లింప చేయండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. అయా నా తండ్రి ఈ భూమి మీద నా ప్రభ మీరు ఏర్పాటు చేసిన నీ బిడ్డలందరికీ నా ప్రభ మీరిచ్చిన ప్రతి అధికారము కానీ నా ప్రభ ప్రతి సేవ కానీ నా తండ్రి ఏ రీతిగా ఏ బిడ్డలందరినీ వాడుకోవడం మీ సంకల్పమైనదో ఆ రీతిగా మీ నామం పేరిట నిలవబెట్టి మీరే వాడుకొనమని వేడుకొనుచున్నాము నాయన. అయా నా తండ్రి నీ బిడ్డలైన వారందరూ నా ప్రభ నాయన అయా నా తండ్రి సమస్యలలో జయించగలిగిన జ్ఞానోపాయం కలుగు చేయండి నాయన, జ్ఞానముతో నింపండి దేవా. ఆయా సమస్యలలో నా ప్రభ నాయన విజయము పొందేటట్లు నా ప్రభ దృఢ సంకల్పం ఉండునట్లుగా నీ ద్వారము తెరవండి నాయన. అప్పుల ఊబిలో కూరుకొని పోయినైనా భయంకరంగా నా ప్రభ ఇబ్బందులు పాలగుచున్న నీ బిడ్డలకు నా ప్రభ అయా నా తండ్రి వారి చేతి పనులను దీవించి తీర్చుకున్న రుణములన్నీ నా ప్రభ సకాలంలో తీర్చివేయబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. ఆయా ప్రతి ఒక్కరికి నీ మేలు కలిగించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా అదే రీతిగా నా ప్రభ అయా నా దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాం. అయ్యా ఎందరెందరి బిడ్డలు ఎలాంటి సమస్యలతో ఉన్నారో మీకు తెలుసు నాయన. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో, ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి. బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. ఆరోగ్యముతో బలముతో నింపిన తండ్రి బిడ్డలను నా ప్రభ సక్రమంగా నీ త్రోవలో పెంచుకోవడానికి నా తండ్రి నీ మార్గం సరళము చేయండి. ప్రతి బిడ్డలు నా ప్రభ చదువుకునేటట్లుగా నాయన చదివించగలిగిన స్థితి తల్లిదండ్రులైన వారందరికీ మీరు కలుగచేసి నా ప్రభ మీలో వర్ధిల్ల చేయండి నాయన, ఆనందింపు చేయండి దేవా. అయా నా తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూచే బిడ్డలకు నా తండ్రి గర్భఫలం కలుగునట్లుగా నీ ద్వారము తెరవండి దేవా.
కృపాసత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నమ్మకమైన నా ప్రభా, నీ మేలు కలుగునట్లుగా నాయన నీ ద్వారము తెరవండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన, ఏ ఒక్కరిని దాటిపోవద్దు నా తండ్రి. అయా ప్రపంచం నలుమూలల నా తండ్రి నా ప్రభ బూదిగంతముల వరకు నీ పరిచర్య విస్తరించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ ద్వారము తెరవండి నాయన. ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ నాయన, ఎందరెందరు బిడ్డలు నా ప్రభ నిరుద్యోగంతో బాధపడుచున్నారో వారందరికీ ఉద్యోగ అవకాశాలు కలుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. ద్వారము తీయండి దేవా, మార్గము సరళం చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నాయన, నీ ప్రేమ పేరట నా తండ్రి, అయా నీ నామం పేరట నా ప్రభ మమ్మల్ని అందరినీ నీలో చేర్చండి దేవా. నీలో బతకటము, నీలో బ్రతకటము నేర్పించండి నాయన. నీలో జీవించటము నేర్పించండి దేవా. నీలో నా తండ్రి ప్రశస్తమైన మేలు పొందుకోవడం నా తండ్రి నీ ద్వారము తెరవండి దేవా. ప్రతి గృహము చుట్టూ నా తండ్రి నీ కంచి నీ కాపుదల వేయండి. ప్రతి ఇంటిలో నా ప్రభ ఆరని ప్రార్థనా ధూపం వేయినట్లుగా నాయన ప్రతి గృహములో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన ప్రతి హృదయములో నా తండ్రి నీ ప్రార్థనా మందసము ప్రతిష్ఠించబడినట్లుగా నా తండ్రి ఈ రాత్రికాల సమయం అంతా నా ప్రభ మా అందరికీ నీ కాపుదల అనుగ్రహించి నాయన ఏ ఒక్కరిని విడిచిపెట్టక నా తండ్రి సుఖమైన నిద్ర శిలువైన మెలకు కలుగు చేసి ఏకోజాముని నా తండ్రి మరి ఒకసారి నీ ధ్యానం నీ సన్నిధిలో ధ్యానించలాగున నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. కృపా సత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమమయుడా, గొప్పవాడా, శక్తివంతుడా, షాలేము రాజా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభ నీ కృప నీ ప్రేమ నా ప్రభ మా పైన ఎల్లవేళలా నిలిచి ఉండునట్లుగా నాయన. అయా నా తండ్రి నా ప్రభ నీ ద్వారములు తీయండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ ఎవరెవరు నా తండ్రి నా ప్రభ ఎలాంటి ఇబ్బందులతో ఉన్నారో అవన్నీ తీర్చబడులాగున నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీ మేలుతో నింపండి దేవా. నీ ఆశీర్వాదముతో నింపండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతి స్తుతి స్తోత్రము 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 నాయన. అయా నా తండ్రి నా ప్రభ, మా గృహంలో నా తండ్రి మా పడకల చుట్టూ నీ పైన నీ దేవదూతల సహాయము నీ సహాయము ఉంచి అయా నీ పరిశుద్ధ దేవదూతలను కావలించి నా ప్రభ. అయా నా తండ్రి నా ప్రభ, మా ఎవరికి నా తండ్రి ఎలాంటి కీడులు సంభవించకుండా ప్రతి గృహమును నా తండ్రి ఎందరెందరి బిడ్డలు నా ప్రభ నీ మీద ఆనుకొని నా ప్రభ నీకు ప్రార్థనలు చేయుచున్నారు వారందరూ నా ప్రభ రక్షించబడలాగున నా తండ్రి. అయా నా ప్రభ నాయన సమస్యలలో, ఇరుకులో, వేదనలో, వ్యాధులతో, ఇబ్బందులతో బాధపడుచున్నారు వారందరికీ నా ప్రభ ప్రతి ప్రార్థన అవసరత తీర్చబడినట్లు ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనను నా ప్రభ మీరే నా ప్రభ విని నా ప్రభ తీర్చమని నా తండ్రి నీ నామం పేరట ప్రతి బిడ్డకు నా తండ్రి విడుదల కలుగు చేయమని నీ నాయన ప్రతి బిడ్డను మీరు విడిపించమని, ప్రతి ఒక్కరి అవసరంను తీర్చమని, ప్రతి గృహమును నీ నామం పేరట వెలిగించమని అయా నా తండ్రి నా ప్రభ నాయన ఉన్నత విద్యల కోసం నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న బిడ్డలకు నా తండ్రి నీ ద్వారము తీయమని, యవన బిడ్డలైన వారు నా తండ్రి యవనేచ్ఛల చేత వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతూ నా తండ్రి దుర్వ్యసనములకు దురలవాట్లకు బానిసి అయిన తండ్రి భయంకరంగా చాతాను కోరల్లో చిక్కుకున్న వారికి నా తండ్రి అయా నా ప్రభ నీ విడుదల కలుగ చేయమని నా తండ్రి వారిని విడిపించమని నీ వెలుగులోనికి నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. చెయ్యని శిక్షకు జైలు, చెయ్యని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి విడుదల కలుగు చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలు మార్చబడినట్లుగా నీ ద్వారము తెరవండి. అయా నా దాన్ని దొంగలు నరహంతకులు నా ప్రభ అయా నా తండ్రి మార్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మతోన్మాదులను అణగదొరక్కండి, నాస్తికులను మార్చండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. కుట్రాలోచనలు కుతంత్రములు చేయు వారిని నా తండ్రి అయా నా తండ్రి గద్దించి బుద్ధి చెప్పండి నాయన. ప్రతి ఒక్కరికి నీ మేలు కలుగ చేయండి నాయన. నీలో ఆనందింప చేయండి నాయన, నీలో వర్ధిల్లింప చేయండి నాయన. ప్రతి బిడ్డ నా ప్రభ సు పరిమళభరితమైన సువాసన కలిగిన జీవితాన్ని నా ప్రభ అందుకొనున్నట్లుగా నాయన, మంచిని నా ప్రభ నాయన వెతుకున్నట్లుగా, చెడు మొత్తం నా ప్రభ కొట్టివేయబడినట్లుగా అయా నాయన ప్రతి బిడ్డను నా ప్రభ నీ నామం పేరిట నిలవబెట్టి నీవే నా ప్రభ బలంగా వాడుకొని నా ప్రభ నీ మేలు కలుగు చేయమని నా తండ్రి అయా నీ ద్వారము తీయమని, మార్గము సరళము చేయమని, సరిహద్దులు విశాలపరచమని వేడుకొనుచున్నాము దేవా. అయా ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కృప నీ మేలు కలుగు చేయండి దేవా. అయా మా చుట్టుప్రక్కల ఉన్నవారు నా తండ్రి భయంకరమైన ఆలోచన కలిగిన వారు, దురాలోచనలు కలిగిన వారు కూడా లేకపోలేదు నా తండ్రి. కీడు కలుగు చేసే మనుషులు కూడా లేకపోలేదు నాయన. అట్టి వారందరినీ మార్చబడినట్లుగా వారిని గద్దించి బుద్ధి చెప్పినైనా ప్రతి ఒక్కరికి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ యథార్థ ధోరణి కలిగినట్లుగా నాయన ఏనా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని రీతిగా ఒకరినొకరు నా ప్రభ ఆదరించుకునేలాగున, ప్రేమించుకునేలాగున నా తండ్రి సహాయపడులాగున నా ప్రభ నీ కృపాద్వారములు తీయమని, మా ప్రార్థనలు ఆలకించి తగిన ప్రతిఫలము దయచేయమని క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.